కోతకాలం వచ్చిన తర్వాత, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మీ కోతకాలం రాకపోతే ఈ మంచి ఫలాలు రావు. అంటే మీ కోతకాలం రాలేదన్నమాట. మంచి ఫలాలు మీలో నుంచి రాకపోతే మీలో కోతకాలం రాలా. అట్లాగే ఉదాహరణకు జక్కయ్య చూడండి ప్రియులారా, జక్కయ్యకు యేసుని చూడాలని ధనవంతుడైనా, పలుకుబడి కలవాడైనా, ఎంత గొప్పవాడైనా యేసుని చూడాలని ఆశ ఉంటుంది. అట్లాగే జక్కయ్య కూడా దేవుని చూడాలి. ఈయనెవరు? ఈయన అనేకమైన అద్భుతాలు చేస్తూ ఉన్నారు, చనిపోయిన మనుషులు లేపుతూ ఉన్నారు, అనేక రోగములను రోగములతో పీడించబడిన వారికి స్వస్థ ఇస్తూ ఉన్నారు. ఈయన ఎవరో చూడాలనే ఉద్దేశంతో మరి ఆయన కోసం ఎదురు చూసినప్పుడు, చెట్టెక్కి కూర్చున్నప్పుడు దేవుడు మనసులు తెలిసిన దేవుడు, అందరి మనసులు తెలిసిన దేవుడు. జక్కయ్య మనసు కూడా తెలుసు. అందరిలో కూడా జక్కయ్య దేవుని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి చూడాలనుకున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ దారిలో వెళ్తూ ఉంటే జక్కయ్య వైపు, జక్కయ్య దగ్గరికే వచ్చాడు. మరి అందరి దగ్గరికి రాలా, అందరితో మాట్లాడాలా, అందరినీ పలకరించాలా? జక్కయ్య దగ్గరికి వచ్చి జక్కను పలకరించి, జక్కయ్య ఈరోజు నీ ఇంట్లో ఉండవలసి ఉన్నది అనగానే జక్కయ్య ఎంతో సంతోషంతో వచ్చి కిందకు ప్రియులారా ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం కూడా ప్రియులారా దేవుని దగ్గరికి వచ్చి ఆయనను, దేవుణ్ణి మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. దేవుని ఇల్లైనా మనలో ప్రతిష్ఠించుకోవాలి. జక్కయ్యేమో తన ఇంటిలో ఆయన తీసుకెళ్తే మన హృదయంలో తీసుకెళ్ళాలి ప్రియులారా ఆయనలో. ఎప్పుడైతే జక్కయ్య యేసు ప్రభువుని తన ఇంటికి తీసుకెళ్ళాడో జక్కయ్యలో మార్పు వచ్చింది. అట్లాగే ప్రియులారా, మనము యేసయ్యని మన హృదయంలో మార్చుకుంటే, హృదయంలో చేర్చుకుంటే మనకు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మార్పులు వస్తాయి, పశ్చాత్తాపం వస్తుంది. పశ్చాత్తాపం ద్వారా మనసు మార్పు చెందుతుంది. అదే కోతకాలము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మీకు కోతకాలం వచ్చిందా? కోతకాలం కోతకాలంలో మాట్లాడరా? ఉండరా అసలు? మీరు నిద్ర అవుతున్నారా? నిద్ర అవుతున్నారా? ఏందో అటు చూస్తున్నారు, ఏందో మరి ఏం చూస్తున్నారా? వింటున్నారా? వింటున్నారా? వాళ్ళ చేతులు మీద ఎత్తారు ఒకసారి. ఓహో, చేతులు ఎత్తబడి ప్రమాణం ఎత్తారు, వింటున్నారా లేదో తెలియదు మనకి. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. కోతకాలం అంటే అదే ప్రియులారా, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కోతకాలం రావాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా మారు మనసు పొందాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా నూతన జన్మ పొందాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా కొత్త ఆకాశం, కొత్త భూమిలోకి మనం ఎంటర్ అవ్వాలి, ప్రవేశించాలి. అప్పుడే దేవుని రాజ్యానికి వారసత్వం.